అండి. వీటిని పునాస మామిడికాయలు అంటారండి. వీటితో ఆవకాయ పెట్టుకుంటే బాగుంటుందండి. ఇవి మా చేలో నుంచి మా ఆయన గారు మా చెట్టు నుంచి కోసుకొచ్చారండి కాయలు. వీటి కోసం మనం పెద్దగా ముదరగా ఉన్న కాయలు తీసుకోవాలండి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. వీటిని ఎంత చిన్న చిన్న ముక్కల్లాగా మనం కోసుకోవాలండి. ఇలాగా ఆవకాయకి ఇలా కోసుకున్న తర్వాత అండి, ఇవి పునాసకాయ మామిడికాయ ముక్కలండి. ఇవి బాగా ముదిరిపోయిన కాయలు ఉంటాయి కదండి, వాటితోటి ఇలాగ మనం ఆవకాయ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కాయల్ని ముక్కల కింద కోసుకుని ఇలాగా శుభ్రంగా పొరగట్ట తీసేసి ఇలా నీట్గా చేసుకోవాలండి. ఇలా నీట్గా చేసుకుని వీటితో ఆవకాయ పట్టుకుంటే బాగుంటుందండి. వర్షాకాలంలో దొరుకుతాయి కదండి పునసకాయలు, వీటితో కూడా ఆవకాయ బాగానే ఉంటుందండి, పట్టుకోవచ్చు. కానీ వీటిలో కొంచెం బెల్లం ఎక్కువగా పడుతుందండి, వీటిలో పులప అనేది ఎక్కువగా ఉంటుంది. హాయ్ అండి, ఆవకాయ పచ్చడి ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నామండి. ముందుగా ఆవపిండిలో సాల్ట్ కలుపుకొని పోసుకోవాలండి, లేకపోతే సాల్ట్ అనేది ఆవపిండి అనేది చేదొచ్చేస్తుందండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత దీంట్లో బెల్లం కూడా వేసేసుకోవాలండి. బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఇలా ఈ నూనెలో వేసుకున్న ముక్కల్ని మనం ఈ కారం కలుపుకున్న దాంట్లో వేసుకోవాలండి. కారం, ఆవపిండి, సాల్ట్, బెల్లం దీంట్లో కలుపుకున్న దాంట్లో మనం ఈ ముక్కల్ని వేసేసుకోవాలి. దాంట్లో అలా కారం కలుపుకున్న ముక్కల్ని ఇలాగ ఈ డబ్బాలో వేసుకోవాలండి. ఇది మళ్ళీ మనం మూడో రోజుని మళ్ళీ మామూలుగా వేసుకుని కలుపుకోవచ్చండి. హాయ్ అండి, ఆవకాయ పచ్చడి ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నామండి. ముందుగా ఆవపిండిలో సాల్ట్ కలుపుకొని పోసుకోవాలండి, లేకపోతే సాల్ట్ అనేది ఆవపిండి అనేది చేదొచ్చేస్తుందండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత దీంట్లో బెల్లం కూడా వేసేసుకోవాలండి. బెల్లం కూడా వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలండి. ఆవపిండి, సాల్ట్, బెల్లం, పైన వెల్లుల్లిపాయలు రెమ్మలు కూడా ఒలుచుకుని వేసుకోవాలండి. ఇలాగా ఇదంతా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసేసాక నూనె కాగబెట్టుకోవాలండి. వేరుశెనగ నూనె ఇలాగ కాగబెట్టుకుని మామిడికాయ ముక్కలు దీంట్లో వేసుకోవాలండి. దీంట్లో నూనెలో తడిపి మామిడికాయ ముక్కలు మనం పచ్చట్లో వేసుకోవాలండి. ఇలా ఈ నూనెలో వేసుకున్న ముక్కల్ని మనం ఈ కారం కలుపుకున్న దాంట్లో వేసుకోవాలండి. కారం, ఆవపిండి, సాల్ట్, బెల్లం దీంట్లో కలుపుకున్న దాంట్లో మనం ఈ ముక్కల్ని వేసేసుకోవాలి. దాంట్లో అలా కారం కలుపుకున్న ముక్కల్ని ఇలాగ ఈ డబ్బాలో వేసుకోవాలండి.
ఇది మళ్ళీ మనం మూడో రోజుని మళ్ళీ మామూలుగా వేసుకుని కలుపుకోవచ్చండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలా డబ్బాలో పెట్టేసుకోవాలండి. ఇలా పైన డబ్బాలో పెట్టేసుకుని కొంచెం నూనె పోసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఇది మనం మూడో రోజు కలుపుకుంటామండి. హాయ్ అండి, మూడో రోజు పచ్చడి కలుపుతున్నాము. చూసారా ఎంత బాగుందో. నూనెలో వేపుకుని మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే ఆవకాయ పచ్చడి చాలా బాగుంటుంది. చూసారా, కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మనం డబ్బాలో పచ్చడి పెట్టుకునేటప్పుడు నూనె పోసుకోవాలండి అడుగుని. ఇలా డబ్బాలో వేసేసుకోవాలండి పచ్చడి. ఇలా డబ్బా అంతా పెట్టేసుకోవాలండి. ఇలాగా ఇలా పచ్చడి మునిగిలాగా నూనె పోసుకోవాలండి. నీట్గా మూతతోటి కవర్ చేసేసుకుని పైన పెట్టేసుకోవాలండి. చిన్నప్పుడు మా నాన్నమ్మ ఇలాగే పచ్చడి కలిపినప్పుడు ఇలా బేషన్లో అన్నం కలిపి అందరికీ పెట్టేదండి.